వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఉచితంగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ యొక్క తోటి వారితో షేర్ చేయండి. ఇకపోతే ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులతో సహా అనేక మంది అయితే జీతాలు, పెన్షన్లపై అయితే ఎంతవరగా ఇబ్బందులు పడుతున్నారో మనందరికీ తెలిసిందే. మరి ఈ సందర్భంగా అంగన్వాడీలు అయితే సమ్మెలు కూడా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. మరి నిన్న జరిగిన సమావేశంలోనైనా ఇప్పటికైనా ఉద్యోగులకు ఊరట కలుగుతుందని అనుకుంటే మరి బ్యాడ్ న్యూస్ అయితే మిగిల్చిందని చెప్పాలి ఏపీ ప్రభుత్వం. మరి తాజాగా వచ్చిన వివరాలు చూసుకున్నట్లయితే తమ డిమాండ్ల సాధన కోసం గత కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలతో ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. అంగన్వాడీలకు వేతనాలు పెంచేది లేదని ఏపీ సర్కార్ తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో సమ్మె కొనసాగించాలని అంగన్వాడీ కార్యకర్తలు నిర్ణయం తీసుకున్నారు. మరి నిన్న జరిగిన సమావేశంలో ఒక పక్క వరాల జల్లులు కురిపిస్తూనే మరో పక్క బ్యాడ్ న్యూస్ను కూడా మిగిల్చింది. ఇక జనవరి 29 నుంచి YSR Cheyutha SC, ST, BC, minority మహిళల ఆర్థిక స్వావలంబన సాధికారత లక్ష్యంగా ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి సీఎం జగన్ అధ్యక్షతన సమావేశం అయితే మంత్రివర్గం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక వచ్చే జనవరి 29 నుంచే ఫిబ్రవరి 10 వరకు కూడా 10 రోజుల పాటు వైఎస్ఆర్ చేయూత సాయాన్ని అందించాలని నిర్ణయించింది. ఇక 45 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వయసున్న అక్క చెల్లెమ్మల జీవనోపాధి కల్పనకు ఏటా 18,750 రూపాయలు చొప్పున ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి నిన్న జరిగిన సమావేశానికి సంబంధించి మరికొన్ని వివరాలు ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా చూడలేనట్లయితే చూసేసేయండి. Thank you.